Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా సాలూరు టౌన్లో నిర్మాణంలో ఉన్న వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని మంత్రి గుమ్మడి సంధ్యారాణి శనివారం సందర్శించారు. ఆసుపత్రి నిర్మాణ పనుల పురోగతిపై గుత్తేదారులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వంలో నిలిచిపోయిన పనులను కూటమి ప్రభుత్వం వేగవంతం చేస్తుందని తెలిపారు. నాణ్యతకు రాజీ లేకుండా ఆసుపత్రి పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పారు. సాలూరు పీహెచ్సిలో ట్రైనింగ్ పూర్తి చేసిన స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలకు సర్టిఫికేట్లు అందజేశారు. గ్రామీణ ఆరోగ్య సేవల్లో నర్సుల పాత్ర కీలకమని, ప్రభుత్వ ఆరోగ్య రంగం అభివృద్ధికి కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైద్య అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మన జగదీష్ కాలేజీలో చదువుకున్న పిల్లలకి వాళ్ళ కోర్సు పూర్తయిన సందర్భంగా వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ ఇవ్వడానికి ఇక్కడ పిలిచినందుకు చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ మీనాక్షి మీనాక్షి గారికి, అలాగే నాతో పాటు విచ్చేసినటువంటి మార్కెటింగ్ కమిటీ చైర్మన్ సూర్యనారాయణ గారికి, టౌన్ అధ్యక్షులు నిమ్మ తిరుపతిరావు గారికి, మక్కువ అధ్యక్షులు సోదరులు వేణు గారికి, అలాగే హాస్పిటల్ కమిటీకి అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి మెంబర్స్ ముగ్గురు ఉన్నారు. ఒకరేమో మా చంద్ర, ఇంకొకరేమో మా శ్రీను, ఇంకొకరు హర్ష. హర్ష బయటికి వెళ్ళినట్టున్నారు. అలాగే ఆర్ఎం గారు, డాక్టర్ సిబ్బంది అంతా, అలాగే ఈ వీధి పెద్దలైనటువంటి గాడి లక్ష్మణరావు గారికి, అలాగే అప్పారావు గారికి, ఇంకొక అప్పారావు గారికి, ఎందుకంటే ఇంటి పేర్లు మారే అప్పారావుకి, అలాగే హక్కెల రమణ గారికి, చంద్ర గారికి, అలాగే అప్పయ్యమ్మ, మన శోభారాణి గారు, మన కౌన్సిలర్ వైదేహి గారికి, మన బాలా గారికి, అలాగే కౌన్సిలర్ ప్రతినిధి మన నటరాజు గారికి, అలాగే పిఎస్సి నీటి సంఘం అధ్యక్షులు మా అశోక్కి, మిగిలిన పెద్దలందరికీ కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తదితర పెద్దలందరూ ఈరోజు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ నా ఆశీస్సులు. చాలా సంతోషం, ఎందుకంటే నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పారు, వైద్యో నారాయణ హరి అన్న, అప్పిచ్చేవాడు వైద్యుడు అన్న, దేవుడు వైద్యుడు సమానం అన్న అన్ని ఒకటే. ఎందుకంటే డాక్టర్ వృత్తి కానీ వైద్య వృత్తి, నా ఉద్దేశంలో డాక్టర్ వృత్తి అనే కంటే వైద్య వృత్తి అనేది చాలా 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 మంచి వృత్తి. ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ వైద్య వృత్తిలో ఉండరు మనుషులు.
ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎవరైనా అంటే ఏఎన్ఎంస్ నుండి, నర్సుల నుండి ఎవరైనా డాక్టర్లు కానీ, అంటే స్పెషలిస్టులు కానీ, ఇంకా ఏ స్థాయిలో ఉన్నా, కింద స్థాయి నుండి ఏ స్థాయిలో ఉన్నా కానీ ఒక మనిషిని కాపాడడం, ప్రాణం పోయడం ఒక బ్రహ్మతరం అవుతుంది, తర్వాత తల్లి అంటారు. అలాంటి ప్రాణాన్ని కాపాడడానికి తమ సాయశక్తులా ప్రయత్నం చేసే వాళ్లే వైద్య వృత్తిలో ఉంటారు. అంతటి ఉన్నతమైనటువంటి వైద్య వృత్తి ఎందుకంటే గుర్తు చేసుకొని ఈ హాస్పిటల్ అందరూ కూడా ఇది ఇది హాస్పిటల్ అన్నట్టు కాకుండా ఇక్కడికి వెళ్తే ఒక దేవాలయం లాంటి ఒక చికిత్సాలయంకి వెళ్తే మళ్ళీ అయిపోయిన తర్వాత మనం ఆనందంగా బయటకు వెళ్తాం అన్నటువంటి ఒక వాతావరణం మనం ఇక్కడ కల్పించాలి అనేది నా ప్రధానమైన లక్ష్యం. కాబట్టి దానికి అనుగుణంగా బోర్డులు తయారు చేయాలి. వాళ్ళకి చెప్పండి, వాళ్ళు తయారు చేయకపోతే మనమైనా కొంచెం ఇనిషియేట్ తీసుకొని వాళ్ళు నేను చెప్తాను. బోర్డులు అవి చాలా చక్కగా కనిపించాలి. ఇక్కడికి వస్తే మేము క్షేమంగా వెళ్తామని ఒక కాన్ఫిడెన్స్ రావాలని మీకు అందరికీ కోరుకుంటూ మా ప్రతిసారి మా జగదీష్ నన్ను ఖచ్చితంగా పిలుస్తారు. నేనేమన్నానంటే సర్టిఫికేట్లు తీసుకుంటే అంటే ఇది మనకి ఇంత పూర్వం ఒకటి ఉండేది, ఆ ఏమంటారు, సర్టిఫికేట్లు తీసుకున్న వెంటనే ఆ ఇంత పూర్వం మేము టెన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే ఏం చేసుకుంటే ఒకటి రిజిస్ట్రేషన్ ఉండేది మనకి. ఏమిటది? Employment, yes yes employment registration ఉండేది. మీకు అందరికీ ఇప్పుడు ఆ బాధలు పెద్దగా తెలియదు అనుకుంటా. అప్పుడు మాకు టెన్త్ అయిపోయిన వెంటనే ఎంప్లాయ్మెంట్కి వెళ్ళాలి. ఇప్పుడు లేదు, అప్పుడు మాకు ఉండేది. లేదా ఇంటర్ అయిపోయిన వెంటనే మళ్ళీ దాన్ని రెన్యూల్ చేయించాలి, డిగ్రీ అయిపోయిన మళ్ళీ రెన్యూల్ చేయించాలి. అంటే ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయేమో అని. ఇప్పుడు మీకు కూడా సర్టిఫికేట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించాలి కదా, ఆ ఒక్క రోజు కూడా లేట్ అవ్వకూడదని వెంటనే పెట్టించాను నేను. వెంటనే అయిపోతే మీకు ఒక్కరోజు లేట్ అవ్వకూడదు. ఇది సాటర్డే తీసుకుంటే రేపు ఈ రోజు మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఒకరోజు సీనియారిటీ ఉంటుంది మీకు. అందుకోసమనే నేను వెంటనే పెట్టండి, చేసేయండి, పిల్లలందరూ కూడా మంచి దీని మీద ఉంటారని చెప్పాం. చేసుకోండి, జాగ్రత్తగా చదువుకోండి, జాగ్రత్తగా పనిచేసుకోండి. Thank you, thank you very much అందరికీ. Thank you. ఖచ్చితంగా చేయాలి, లేకపోతే కష్టం అవుతుంది. అండి మొత్తం అన్ని మెస్సులు వేయండి, ఎక్కడ కారిపోయినట్టుగా నేమున్నా మేము హ్యాండ్ ఓవర్ చేసుకోము. ముందు క్లియర్గా చెప్తున్నాను నేను, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఫోటోలు వచ్చాయి, కొన్ని ఫోటోలు. వర్షం పడితే మీరు కారిపోయినట్టు కానీ ఆ బద్దలైపోయినట్టు కానీ కనపడుతుంది. దానికి ఆల్రెడీ ఈ మధ్య టెక్నాలజీ మారింది, ఏదో వచ్చింది పెట్టుకోవచ్చని, అది చెయ్యండి. మొత్తం అన్నీ అయిన తర్వాత ఆల్రెడీ అన్నప్పుడు నన్ను పిలవండి, నేను చూడడానికి వస్తాను. అప్పుడు ముహూర్తం పెట్టి మీకు చెప్తాను ఇప్పుడు ఓపెనింగ్.
అలానే నేను ఇప్పుడు గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి.